స్మశాన వాటికకు దారి లేక ఇబ్బంది పడుతున్న అంబేద్కర్ కాలనీ ప్రజలు. అధికారులు స్పందించకపోతే జనవరిలో ఉద్యమం మొదలు పెడతాం అంటున్న నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చంద్రుగొండ మండలంలో గల అంబేద్కర్ కాలానికి చెందిన దళిత సోదరులకు ఎవరైనా మరణిస్తే దహన సంస్కరణకు స్మశాన వాటికకు తీసుకువెళ్లడానికి దారి లేక ఇబ్బందులు పడుతున్నారని సామాజిక మాధ్యమాల్లో తెలుసుకొని ఆదివాసీ నాయకులు తంబర్ల రవి గారు చంద్రుగొండలో ఉన్న బీజేపీ, టీడీపీ పార్టీ నాయకులతో కలిసి దళిత సోదరులను కలుపుకొని శ్మశానానికి వెళ్లే దారిని పరిశీలించారు. ప్రభుత్వాలు మారుతున్న పేదల బతుకులు మారడం లేదని ఎంతోమంది అధికారులకు ఎన్నోసార్లు వినతిపత్రం ఇచ్చిన కూడా స్పందన లేకపోయిందని, దీనిపై మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే స్పందించకపోతే కలిసొచ్చే పార్టీలతో కలిసి పార్టీలకతీతంగా జనవరిలో ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు గుగులోత్ శ్రీనివాస్ నాయక్, కోడెం నాగేశ్వర్రావు, టీడీపీ మండల మహిళా నాయకురాలు డా. విజయలక్ష్మి గారు, టీడీపీ మండల అధ్యక్షులు సత్యనారాయణ గారు, వెంకటేశ్వరరావు, బుజ్జి, దళిత సంఘాల నాయకులు లక్ష్మీనారాయణ, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ పరిధిలో మరి కోతవేటు దూరంలో మరి దళితులు వాళ్ళు దహన సంస్కారాలకి తీసుకెళ్లాలంటే ఈ వరి పొలాలలో నానా కష్టాలు పడి తీసుకెళ్లాల్సి వస్తుంది. తాతల ముత్తాతల నాటి సమస్య ఇది. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నా కూడా మా సమస్య తీరట్లేదని వీళ్ళు బోర్డు పెట్టుకుంటున్నారు. కాబట్టి అధికారులు స్పందించి మీరు ఈ సమస్యని పరిష్కరించాలని కోరుతున్నాం. లేదా వచ్చే నెల 20 వరకు మేము ఒక టైం ఇస్తున్నాం. ఆ టైం వరకు మీరు కొంత మూవ్మెంట్ చేయకపోతే కనుక మేము టెంట్ వేసుకొని కూర్చుంటామని చెబుతున్నాం.